ప్రతి నెల మూడవ శనివారం జిల్లా అంతా స్వచ్ఛంద స్వచ్ఛత దివాస్ కార్యక్రమం నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ అధికారులను సూచించారు. అందులో భాగంగా విఆర్సి సెంటర్ నుండి గాంధీ బొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, జిల్లా collector Anand, Nellore municipal commissioner Surya Teja పాల్గొని స్వచ్ఛంద స్వచ్ఛత దివాస్ కార్యక్రమంపై అవగాహన ర్యాలీ నిర్వహించారు.
పక్కన కూడా సక్రమంగా ఉండాలని మన పిల్లలే దీన్ని ముందుకు తీసుకోవాలా. రెండోది, గ్రామాల్లో ఫ్రీ డీఫికేషన్ చేయించాలని మెయిన్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కోరిక. అంటే గ్రామాల్లో మీరు చూస్తుంటారు, డబ్బా తీసుకొని నేచర్ కాల్స్కి పోతుంటారు. ఇవన్నీ ఉండకూడదు. టాయిలెట్స్ కట్టించి ప్రతి గ్రామంలో టాయిలెట్స్ లేని దగ్గర టాయిలెట్లు వాడాలా అని అది మనము ప్రాధాన్యత ఇచ్చి ప్రతి ఒక్కరు కూడా గ్రామాల్లో ఇటువంటిది పాటించాలని మార్చి ముప్పై ఒకటి కల్లా ఇది తప్పకుండా జరిగేటట్టుగా చూడాలా, అది మన బాధ్యతగా తీసుకోవాలా. అట్నే ఈరోజు మీరు చూస్తున్నారు, అభివృద్ధి, సంక్షేమం ఈ రెండు మన ముఖ్యమంత్రి కోరికలు. ఈ రెండు తీర్చిదిద్దాలనే ఇటువంటి కార్యక్రమాలు కూడా దానికి తోడ్పాటుగా చేయడం. ప్రతి ఒక్కరికి పరిశుభ్రత అనేది ఉంటే మనశ్శాంతి ఉంటుంది. మనశ్శాంతే కాకుండా ఆరోగ్యంగా కూడా ఉంటాము. సో మీ అందరికీ నేను చెప్పేది, ఆరోగ్యము, మనశ్శాంతి, పరిశుభ్రతతోటే.
కూడా వార్డులో కూడా చిన్నదైనా పెద్దదైనా ఒక కార్యక్రమం ఖచ్చితంగా ఈ క్లీన్లీనెస్ మీద చేయాలని చెప్పి మనం ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ ఒక యాక్టివిటీ ఒక రోజుతో ఉన్న యాక్టివిటీ కాదు, ఎందుకంటే మనకు ఉన్న ఒక షెడ్యూల్ ప్రకారం నెక్స్ట్ ఒక ట్వెల్వ్ మంత్స్కి ప్రతి మంత్ థర్డ్ సాటర్డే మన ఈ యొక్క కార్యక్రమం క్యాంపెయిన్ మోడ్ కింద చేయడం జరుగుతాయి. ఎందుకంటే క్లీన్లీనెస్ అనే ఒక ఆ ఒక కాన్సెప్ట్ అది జనాల దగ్గర తీసుకెళ్లాలంటే అది ఒక క్యాంపెయిన్ మోడ్లో జనాల్ని ఇన్వాల్వ్ చేసుకొని చేస్తే తప్ప ఇది మార్చుకోవడానికి అవ్వదు. గవర్నమెంట్ గవర్నమెంట్ సిబ్బందులు లేదంటే హానరబుల్ ఎంపీ గారు, ఎమ్మెల్యేస్ అందరూ కూడా వాళ్ళు మాత్రం ఎఫర్ట్ పెడితే ఇది మనం ఒక మార్పు మన ఒక సొసైటీలో తీసుకురావడానికి అవకాశం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీంట్లో భాగస్వామ్యం కాబట్టి ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ చేసుకొని, సో ఆ ఒక్క ఉద్దేశంతో ఈరోజు జిల్లాలో మన ఏడు వందల ఇరవై రెండు గ్రామ పంచాయతీలో కూడా ఎక్కడైతే గార్బేజ్ పాయింట్లు ఉన్నాయో అట్లీస్ట్ కనీసం ఒకటే రెండో పాయింట్ అయినా ఐడెంటిఫై చేసుకొని లోకల్ అంటే మన సిబ్బందులు రోజు క్లీన్లెస్ యాక్టివిటీలు చేస్తున్నారు, వాళ్ళని మాత్రం పెట్టుకొని మళ్ళీ.